రానున్న ఎన్నికల్లో Ycp ని అఖండమైన మెజారిటీతో గెలిపించాలని Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోశయ్య, తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా ఆకాంక్షించారు. నగరంలోని పండ్ల మార్కెట్, చేపల మార్కెట్ ప్రాంతాల్లో సోమవారం నూరి ఫాతిమాతో కలిసి రోశయ్య పర్యటించారు. వ్యాపారస్తులతో మాట్లాడి తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వ్యాపారస్తుల సమస్యల్ని పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాత యార్డులో పెట్టాలనుకున్నాడు మొత్తం. నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో ఈరోజు లాలాపేట ఏరియాలో ఫ్రూట్స్ మార్కెటు, అలాగే ఫిష్ మార్కెటు, హోల్సేలు కిరాణా షాపులు అందరం కూడా ఈరోజు కలవటం జరుగుతూ ఉంది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి ఆయన ఇస్తున్న సంక్షేమం ఒకటి తెలియజేస్తూ, అదేవిధంగా స్థానికంగా ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మళ్ళీ రాబోయే ప్రభుత్వంలో తప్పకుండా మేము అవన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేస్తామని తెలియజేస్తాం. ఎందుకంటే ఈ ఫిష్ మార్కెట్లో గతంలో కూడా కొత్త బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. ఆ డ్రైనేజ్ సమస్యలు కూడా మళ్ళీ దానికి ఆల్టర్నేటివ్గా ఏదైతే ఉందో అది పూర్తి చేసే విధంగా వాళ్ళకి హామీ ఇవ్వటం కూడా జరిగింది. అంటే హామీ కాదు, ఇక్కడ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కూడా చేయటం జరిగింది. అందుకనే ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులు అందరూ కూడా ఇది Guntur కి ప్రధాన కేంద్రం, హోల్సేల్ మార్కెట్స్ ఇవన్నీ కూడా. సో ఈ ప్రాంతంలో ఎక్కువ మంది మరి వాళ్ళందరూ కూడా ఇక్కడ హోల్సేల్ మార్కెట్స్లో ఇవన్నీ కూడా వ్యాపారాలు చేసుకోవడం, యావత్ జిల్లా మొత్తం కూడా కొనుగోలు కేంద్రంగా ఇదే ఈ ప్రాంతం నుంచే కొనుగోలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద వాళ్ళు సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు, మాకు మంచి జరుగుతూ ఉందని. ఎక్కడ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి అయితే ఎటువంటి ఇబ్బందులు, కానీ స్థానికంగా మున్సిపల్ కార్మికులు లేకపోతే మున్సిపల్ సమస్యలు ఉన్నాయి కొన్ని, డ్రైనేజ్ వ్యవస్థలు ఇవన్నీ ఆ రాబోయే రోజుల్లో దాని పరిష్కార మార్గం చూసి తప్పకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు Guntur తూర్పులో మా ఎంపీ గారు కిలారి రోశయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ మా నాయకులు, కార్యకర్తలు, Yscrcp కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కళ్ళం కూడా ఫ్రూట్ మార్కెట్, అలాగే ఇక్కడ ఫిష్ మార్కెట్ కానీ, ఇక్కడ retail shop, wholesale shop ప్రతి ఒక్క చోట కూడా వెళ్ళటం జరిగింది. ఇక్కడ స్థానికంగా మేమేమి ఓటు అడగట్లేదు. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళకు ఒక స్పష్టత ఉంది, ఎవరికి ఓటు వేస్తే మేమంతా చక్కగా ఉంటామని చెప్పి. ఈ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న మా నాన్నగారు ముస్తఫా గారు అందరికీ ఎప్పుడు చేదోడు వాదోడుగా వాళ్ళకి ఏ ఉన్నా కూడా నేనున్నాను అని చెప్పి ఒక భరోసా ఇచ్చి, వాళ్ళు ఏదైనా వ్యాపారం పెట్టుకున్నప్పుడు ఎవరైనా వచ్చి ఇబ్బంది పెట్టినప్పుడు ఆయన అడ్డు ఉండి వాళ్ళందరినీ వాళ్ళ జీవన శైలి సాగించే విధంగా వాళ్ళు, ఎందుకంటే రోజువారీ వాళ్ళు అమ్ముకుంటేనే వాళ్ళకి వ్యాపారం జరిగేది. అలాగే ఇక్కడి నుంచే ప్రతి ఒక్క చోట కూడా, అంటే చిరు వ్యాపారులు ఇక్కడి నుంచే, స్ట్రీట్ వెండర్స్ వాళ్ళందరూ ఇక్కడి నుంచే వెళ్తారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి ఏం కావాలి అనేది చూసి అడగడం జరిగింది. గతంలో కూడా ఎమ్మెల్యే గారు వాళ్ళకి చెప్పారు, శానిటేషన్ పరంగా అయితే ఎక్కడైనా శానిటేషన్ ఇబ్బంది ఉంటే స్పాట్లో ఎమ్మెల్యే గారు ఉండి అవన్నీ చేయించేవాళ్ళు. అలాగే ఇక్కడ ఏంటంటే ఇరుగ్గా ఉన్నాయి, వ్యాపారస్తులు ఎక్కువ అయిపోయారు, దానికి ఇంకొక స్పేస్ కావాలి, మాకంటూ ఒక ఏరియా కావాలి అని అడగడం జరిగింది. గతంలో మనకేంటంటే ఒక ఎంపీ నిర్లక్ష్యం వల్ల మనకి ఏ ఫండ్స్ కూడా మేము తెచ్చుకోలేకపోయాము. దానివల్ల ఈరోజు కిలారి రోశయ్య గారు వాళ్ళందరికీ మాట ఇవ్వడం జరిగింది. పొన్నూరు రోడ్లో కానీ లేకపోతే ఇక్కడ స్థానికంగా ఎక్కడ స్పేస్ ఉంటే అక్కడ మంచిగా ఒక మార్కెట్ స్పేస్ కట్టి వాళ్ళకి ఇవ్వడానికి. అలాగే ఫిష్ మార్కెట్ కూడా మీరు చూసుకుంటే వాళ్ళు అడుగుతుంది మేము పెట్టుకోవడానికి కూడా చేసుకోవడానికి కూడా ఏ విధంగా ఆ షాపులు చాలా చిన్నగా చిన్నగా ఉన్నాయి, మీరు దానికి మాకు ఏదో ఒక విధంగా మాకు తోడుండండి అని చెప్పడం జరిగింది. దానికి కూడా రెనోవేషన్ కోసం కూడా మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి కృషి చేస్తాం.